Welcome to our channel. నేను మీ జాకిర్ హుస్సేన్. ఈ రోజు మనం M I king second hand cameras దగ్గరికి అయితే వచ్చేసాము. సో ఇక్కడ ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ దగ్గర నుంచే కెమెరాస్ అవైలబుల్ లో ఉన్నాయి అంటున్నారు సెకండ్ హ్యాండ్ లో. సో ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్కరు బ్లాగ్స్ అట్లానే స్టోరీస్ ఎక్కువగా యూజ్ చేస్తూ ఉన్నారనమాట. సో వాళ్ళకి నిజంగా చాలా యూస్ఫుల్ అవుతుందని చెప్పుకోవచ్చు ఫోర్ థౌజండ్ కి ఫైవ్ థౌజండ్ కి కెమెరాస్ అంటే. సో ఈ రోజు వీటి మీద ఒక స్మాల్ లుక్ వేసేద్దాం. సో ప్రస్తుతం మనతోటి సో ఈ షోర్ కి సంబంధించిన పర్సన్ కూడా ఉన్నారు, ఒకసారి మాట్లాడి చూద్దాం. హాయ్ భయ్యా. హాయ్. సో మన దగ్గర ఎన్ని మోడల్స్ ఉన్నాయి?
ఎవ్రీ మోడల్స్ ఉంది అన్న, స్మాల్ ఉంది, బిగ్ ఉంది, హై మోడల్స్ ఉందా, ఎవ్రీ మోడల్ ఉందా.
ఓకే, మామూలుగా ఓవరాల్ గా మన దగ్గర ఎన్ని మోడల్స్ ఉన్నాయి?
టూ హండ్రెడ్ మోడల్స్ అన్న, two hundred Models ఉన్నాయి.
Two hundred models. సో ఈ మధ్య కాలంలో మనకి ఎక్కువగా చూసుకుంటే ప్రతి ఒక్కరు బ్లాగ్స్, షార్ట్స్ ఎక్కువగా చేస్తున్నారు కదా.
ఎవ్రీ camera ఉందా అన్న, short movie camera, long YouTube movie camera, reels camera, photography camera, every camera ఉందా అన్న.
Okay,
Low budget to high budget cameras ఉందా, with two year warranty and exchange and return ఉందా.
so ప్ర okay
తక్కువ ప్రైస్ లో camera, మంచి camera కావాలి ఉందా, ఎవ్రీ camera ఉందా. తెలుగు కొంచెం కొంచెం వస్తున్నావు, actually I don't know Telugu, so you can understand in my own language Hindi.
okay it's okay it's okay it's okay okay ఓకే బ్రదర్, అయితే ఇప్పుడు ఎక్కువ ఇప్పుడు షార్ట్స్ ఎక్కువగా బ్లాగ్స్ ప్రతి ఒక్కరు చేస్తున్నారు కదా ఛానల్ పెట్టి.
Okay భయ్యా బోలియే.
సో ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యేలా మంచి camera ఒకటి చూపించు.
అన్న అన్న first of all basic camera start देखो ना, हमारे पास फोर थाउजेंड रुपीज है, only four thousand I think నాలుగు four thousand photography camera with two year and exchange return warranty,
Four thousand. Okay, four K అంటే ఇది. So two years ఒకవేళ exchange Warranty కూడా ఉందంటున్నాడు.
exchange and return warranty.
సో టూ ఇయర్స్ లో దీనికి ఏదైనా డ్యామేజ్ అయినా కానీ మీ దగ్గర ఏదైనా సరిగ్గా లేకపోయినా కానీ ఎక్స్చేంజ్ తీసుకుంటా ఉంటున్నారు. సో వర్క్ ఒకవేళ సరిగ్గా కాకపోతే సో ఇది మామూలుగా యూస్ అవుతుంది కదా.
All use working camera అన్న, ఓన్లీ ఫోర్ థౌసండ్
సో అన్ని మనకి షార్ట్స్ బ్లాగ్స్ అన్ని చేసుకోవడానికి.
ఉన్నాయి, only photography, photography not videography.
Only photo, sorry only photo. Okay, only photos.
Out of ten thousand camera అన్న, video plus photo you can take video, reels shoot, and you can also use for photography purpose. See,
Okay, so ఇది వచ్చేసి ten thousand.
only ten thousand with two year warranty, video and photo you can take both.
Okay, so ఇది వచ్చేసి టెన్ థౌజండ్ అంటే అట్లా మనకి టూ ఇయర్స్ వారంటీ కూడా ఉందంటున్నారు. సో దీంతో మనం రెగ్యులర్గా ఇప్పుడు మన యూట్యూబ్ బ్లాగ్స్ చూస్తాం కదా, సో ఆ బ్లాగ్స్ షార్ట్స్ అవి కూడా తీసుకోవచ్చు ఈజీగా.
You can do it అన్న with this camera, with this camera
భయ్యా అయితే ఇది మీ దగ్గరికి అసలు ఎలా వస్తుంది అంటే ఇప్పుడు సెకండ్ హ్యాండ్ తీసుకోవాలంటే ప్రతి ఒక్కరు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు కదా, ఎక్కువ డ్యామేజ్లు ఉంటాయేమో, సో తీసుకోవడానికి ఎక్కువ ఆలోచిస్తారు.
అన్న, సింగిల్ డ్యామేజ్ లేవన్న, neat condition, neat piece, all over India purchase from all over dealers. Okay, और क्या बोलेंगे आपको, हमारे शॉप से आपको टू ईयर का वारंटी मिलेगा। We will give you two year warranty for exchange and return.
Okay
If any damage you can repair it, but if you want to sell, if you want to return, we will take back.
Okay, మామూలుగా ఒకవేళ కావాలంటే వెనక్కి కూడా ఇచ్చేయచ్చు అంటున్నారు. మీరు తీసుకెళ్ళిన టూ ఇయర్స్లో ఒకవేళ కానీ సరిగ్గా వర్క్ చేయకపోతే. సో ఫస్ట్ అయితే ఈ మోడల్ పేరు, దీని గురించి ఒకసారి మాకు ఎక్స్ప్లెయిన్ చేసేస్తారా?
Nikon D three one double zero, photo and video both app both option available with two year and exchange and return warranty, only ten thousand rupees.
Okay, mega pixel.
Only दस हज़ार रुपये मिलने वाला है आपको निकॉन का D three one double zero, जो कि फोटो और वीडियोग्राफी camera है। इसमें आप वोडो वीडियो और फोटो दोनों भी ले सकते हैं, रील बना सकते हैं, यूट्यूब का वीडियो बना सकते हैं। और इसके साथ टू ईयर वारंटी भी हमारे को हमारे हमारी शॉप से दिया जाएगा आपको बिल के साथ।
ఇది ఓనర్ దగ్గర ఫస్ట్ దీనికి ఓనర్స్ ఎంతమంది ఉన్నారు మామూలుగా?
वन ईयर ओल्ड हो रहा है, one year old, one year old.
One year. ठीक है। సో సెకండ్ और दूसरा वाला
दूसरा वाला देखो, आपको बेसिक से और एडवांस में ले जाएंगे आपको। जैसे कि ये निकॉन का three four double zero WiFi, N F C, Bluetooth सब कुछ इसमें मिलेगा आपको।
ब्लूटूथ भी है।
ब्लूटूथ भी है, इसका लॉन्ग लाइफ भी मिलेगा आपको, ट्वेंटी टू थाउजेंड में मिलेगा आपको, twenty two thousand, only twenty two thousand.
దీంట్లో ఏ twenty two thousand. Okay, so ఇది చూస్తున్నారు కదా, ట్వంటీ టూ థౌజండ్ అంటే దీనికి బ్లూటూత్ కనెక్షన్ కూడా ఉంటుంది అంటున్నారు. సో ఇది వచ్చేసి మామూలుగా ఎప్పుడు దీనికి వారంటీ అట్లా two year దీనికి కూడా అన్ని.
Two year warranty, every camera two year warranty, అన్ని camera టూ ఇయర్ వారంటీ ఉందా, exchange and return.
So ఇది మీ మీ దగ్గరికి ఏ కండిషన్లో వచ్చింది?
A one condition అన్న, చెక్ ఎయిటీ పర్సెంట్ కండిషన్ ఉందా, లెన్స్ కండిషన్ ఏ వన్
సో ఇంకా వేరే కెమెరాలు కూడా ఒకసారి మనం చూసేద్దాము. సో ఇదేంటి భయ్యా?
అన్న. Canon twelve hundred D, photo plus video both option camera ఉందా, twelve hundred D, twelve hundred D video plus photo both option ఉంది, బెస్ట్ camera ఉంది for video and purpose.
Twelve hundred twelve hundred D.
Condition check చేయి, A one condition with two year warranty available.
Okay,
Okay, only price twenty thousand with two year warranty,
two years warranty with twenty thousand.
only twenty thousand,
So దేనికైనా ఏ camera తీసుకున్నా కానీ టూ ఇయర్స్ వారంటీ అంటున్నారు. సో చూస్తున్నారు కదా, ట్వంటీ థౌజండ్ అంట. సో ఇంకా చూసేద్దాం.
only fifteen thousand rupees. Nikon D three two double zero photo and video purpose camera, A one condition, wrapping ఉందా and condition as you can see that A one condition, only fifteen thousand rupees.
Fifteen only fifteen thousand.
For your followers two thousand extra discount every camera.
So మన వీడియో చూసి ఎవరన్నా వస్తే డిస్కౌంట్ ఇంకా ఎక్కువ ఉంటుంది అంటున్నాడు. సో నిజంగా ఇక్కడ కెమెరాలు చూసుకుంటే కాస్ట్ అనేది పక్కన పెడితే సెకండ్ హ్యాండ్ అయినప్పటికీ కూడా కొంచెం చూడ్డానికి అంతగా సెకండ్ హ్యాండ్ లాగా అయితే నాకు అనిపించట్లేదు ప్రతి ఒక్కటి కూడా. సో తీసుకుని కూడా కొన్ని రోజులే యూజ్ చేసుకొని ఇక్కడికి వచ్చినట్టుగా అనిపిస్తున్నాయి. సో ఏ ఏ model
Come to the professional cameras, high budget cameras for video purpose, for function purpose, for video purpose, YouTube purpose. Nikon D seven two double zero with one forty millimeter lens. As you can see the condition of that of this camera, neat and clean condition.
Okay,
Two year cameras uh, warranty ఉంది, uh, మంచి camera, మంచి మంచి camera ఉంది, but this is professional camera. Okay, only price thirty five thousand.
Thirty five thousand. So ఇది వచ్చి థర్టీ ఫైవ్ థౌజండ్ అంట.
Thirty five thousand
With lens lens
with lens, two year warranty, everything, complete kit.
lens ఏదైనా కానీ దీనికి ఏ మీరు తీసుకెళ్ళినప్పుడు ఏ డ్యామేజ్ వచ్చినా టూ ఇయర్స్లో వారంటీ ఉంది, వెనక్కి తీసుకొస్తే తీసుకుంటాం అంటున్నారు.
Professional cameras also ఉంది. Seven D with two hundred millimeter lens,
so seven D మనం రెగ్యులర్గా బయట చూస్తుంటాం కదా, సో సెవెన్ డి బయట తీసుకోవాలంటే నిజంగా చాలా కాస్ట్ పడుతుంది.
only eighty thousand rupees. C camera only eighty thousand rupees. Two lakh camera, two lakh rupees camera only eighty thousand rupees, only for your followers.
Okay, so ఇది బయట మనం చూసుకుంటే చాలా కాస్ట్ ఉంటుంది. యాక్చువల్లీ భయ్యా ఏ ఆప్కే పాస్ ఆకో కిత్నే దిన్ హో రహే?
One year old, only one year old, one year old.
One year one year old.
Okay,
కిత్నే దిన్ use Kiya ఇస్కో ఓనర్, ఇస్కా owner?
seven less use na, only seven ten time use, only seven to ten time. Shutter count only ten thousand, below ten thousand.
Okay,
Okay,
ఏ భయ్యా ఏ
Canon five D Mark three only fifty-five thousand.
Canon Canon five D. So ఇది వచ్చి
five D Mark three with regular lens, regular lens and best condition, best best condition with two year warranty, same warranty, same exchange and return warranty, only two year warranty, and price is only fifty thousand.
So ఇది వచ్చేసి ఫిఫ్టీ థౌజండ్ అంటున్నాడు మనోడు.
Okay na?
ఏ భయ్యా ఏ six D.
six D, six D camera with uh, uh, you can choose the lens. Uh, we have uh, we launch uh, many types of lenses. You can choose any one.
Okay,
If you want this one with it, uh, with it, uh, this lens, uh, this only only thirty-five thousand rupees. six D camera with three hundred millimeter long lens, only thirty-five thousand rupees.
six D.
And your followers five thousand extra discount for this camera.
Okay, మన మన వీడియో చూసి ఎవరైతే వస్తారో వాళ్ళకి డిస్కౌంట్ ఉంటుంది అంటున్నాడు.
Only muppay thousand, muppay. Only thirty, muppay thousand.
So thirty thousand అంటే ఇది.
Professional cinematic four K camera for long videos, YouTube videos, function videos. Canon, uh, Sony A seven M three with fifty millimeter lens. Only price one lakh rupees. Only your followers with box bill two year unda, shutter count only below ten thousand. Only ten thousand. Only one lakh rupees. Actual price is two lakh plus, but I am giving you only in one lakh rupees for your only followers.
so Okay, so ఇక్కడ ఉండే ఏ camera అయినా కానీ వీళ్ళ దగ్గర ఆల్రెడీ దీని ఓనర్ ఎవరైతే ఉంటారో వన్ ఇయర్ వాళ్ళు యూజ్ చేసిన వన్ ఇయర్కి తీసుకొస్తాం అన్నట్లుగా కూడా చెప్తున్నారు. సో ఇదేంటి భయ్, ఇది ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయ మళ్ళీ ఒకసారి.
Sony A seven M three with fifty millimeter lens, two year warranty on the shutter count only below ten thousand. You can check on, uh, uh, जब आप यहाँ पर आएंगे ना तब हम लोग आपको चेक कराएंगे कि इसका शटर काउंट कितना है, और इसके साथ आपको मिलने वाला टू ईयर का वारंटी भी, एक्सचेंज और रिटर्न भी कर सकते हैं हमारे पास। और इसकी कंडीशन आप देख सकते हैं, टोटली ब्रांड न्यू कंडीशन है, as a like new condition.
Okay, price is only one lakh rupees, only your followers. सुने भाई, ओके।
Okay, yes. So ఇది వచ్చేసి డిస్కౌంట్ చూస్తున్నారు కదా, ప్రతి దానికి దేని దానికి డిస్కౌంట్ చాలా కనిపిస్తుంది. సో ఏ భాయ్ ఏ
ये camera है आपको मिलने वाला fifty thousand rupees only.
fifty five zero.
फिर
Okay,
four K camera, four K video shoot camera, reel shoot camera, big movie camera.
movies కూడా షార్ట్ ఫిల్మ్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు అంటున్నాడు ఈ మో ఈ camera తోటి.
Okay, Z five camera ఉందా, Nikon Z series ఉంది, ఎం సిరీస్ ఉంది, are series ఉంది, एवरी camera ఉందా అన్న, एवरी camera.
Z five.
अगर आप हमारी शॉप पर एक बार विजिट करेंगे ना तो हम लोग we will show you the best and best best cameras. Okay, if your followers come to this store, we will show you the best cameras.
Okay okay. So మనం ఇక్కడ డ్రోన్ క్యా ఈ డ్రోన్లు కూడా చూసుకోవచ్చు, ఇవి కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఇవి ఎంత భయ్యా? One lakh.
One lakh rupees, only one lakh rupees. Okay ना, here every model, every model ఉంది, బేసిక్ టు హై మోడల్స్ ఉంది.
ఏ model A model?
Canon M fifty four K camera, four K जो कि स्टार्टिंग हमारे पास होने वाला है only eight thousand rupees starting.
Canon M fifty four K.
చిన్న camera ఉందా, హై మోడల్స్ ఉందా, ఎవ్రీ మోడల్ ఎవ్రీ మోడల్ ఉందా. Basic starting four thousand camera, only photo purpose. Two year warranty ఉందా, టూ ఇయర్ వారంటీ ఉందా. Nikon series, Canon series, Sony series, all cameras हमारे पास अवेलेबल है. दो साल के वारंटी के साथ मिलने वाला है आपको. एक बार हमारी शॉप पर विजिट करिए, डिटेल के लिए भाई को फॉलो कीजिए और इनसे हमारा कांटेक्ट भी ले सकते हैं. हमारे चैनल पर भी आप विजिट कर सकते हैं. इंस्टाग्राम पर M I Kings camera shop search करेंगे तो आपको हमारे चैनल्स मिल जाएंगे. और यूट्यूब पे भी हमारा चैनल है, वहाँ से भी आप कैटलॉग ले सकते हैं, हमारे कॉन्टैक्ट ले सकते हैं, हमारे लोकेशन भी आ सकते हैं आप. तो अभी हमारे पास बहुत से मॉडल्स है जिसको एक्सप्लेन नहीं कर सकते हम लोग. टू हंड्रेड प्लस मॉडल्स ఉందా, మంచి మంచి camera ఉందా, హై మోడల్స్ కెమెరాస్ ఉందా, ఎవ్రీ కెమెరాస్ ఉందా. Okay, come to the store after bye आपका वीडियो देखकर जो भी आएगा ना, two thousand rupees extra discount दिया जाएगा इनकी इनका जो भी वीडियो देखकर आएगा, ठीक है.